నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ipolavaram మండలం గుత్తెనదీవి గ్రామం సాయిరాం విద్యానికేతన్ స్కూల్లో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ గుత్తెనదీవి ఉప మండలం ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, స్థానిక సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు అతిథులుగా హాజరయ్యారు. ముందుగా కాషాయ ధ్వజానికి పూజలు నిర్వహించి గౌరవ నమస్కారం చేశారు. అనంతరం దుర్గాదేవి, భరతమాత, మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్ గురిజీ, డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ చిత్రపటాలకు పూలమాలలు అర్పించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తినదేవి, ఎదురులంక, జి మూలపాలెం గ్రామాల ప్రముఖులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
नौ, दस, ग्यारह, बारह, तेरह, चौदह, पंद्रह, सोलह। व्यायाम योग प्रकार चार, व्यायाम योग प्रकार चार। संघ कक्षा सभी पूजा आरंभ। अधिकार आप पूजा आप पूजा आप शस्त्र पूजा సంఘానికి.
అనుసరించినటువంటి కొన్ని కోట్ల మంది ప్రజానీకం ఈ దేశంలో జన్మించి ఉంటారు. తప్పుడు పనులు చేసిన వాళ్ళ పేర్లు బాగా మనకి జ్ఞాపకం ఉంటాయి. కానీ సహజంగా తమ నా జీవితంలో మంచిగా ఆ జీవించున్నటువంటి వాళ్ళ పేర్లు పెద్దగా విలువ ఉండదు. మహా శ్రీ భాగవతం చదివితే అర్థమవుతుంది. భరత చక్రవర్తి అని ఒక పెద్ద చక్రవర్తి ఉండేవాడు.
వై మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై ఇంతింతై వటుడింతై తనుజ పీచ మనచినటుల ఇంతింతై వటుడింతై ధనుజ పీచ మనచినటుల హరిగణముల పరిమార్చగ వీరుడవై నీవు లేచి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. క్రుద్ధ రామ ధనుర్ముక్త నిశిత శరాఘాతమువై కాలకంఠు మింటినంటు మంటవై ప్రళయకాల నటిత కాళి పాదధూళి కలికవై హరిశోణిత ఆజ్యమును అమ్మకు అభిషేకించి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. దేశద్రోహ ముష్కరులను మట్టు పెట్ట నడుం కట్టి కరసేవక రామదండు సంకల్పిత శక్తితో అయోధ్య నేడు జాతి గతిని అవలీలగా మార్చగా అయోధ్య.
పూర్తి చేసుకున్న సందర్భంగా గుత్తినదీవి ఉపమండలంలో ఈరోజు సాయిరాం విద్యానికేతన్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ దుర్గాదేవి మునిరాజు గారికి, అలాగే mummidivaram ఖండ సంచాలకులు పెనుమత్స గోపాలకృష్ణరాజు గారికి, మనకు ఇప్పుడే సుదీర్ఘమైన ఆర్ఎస్ఎస్ భావాలని మనందరికీ నింపిన ఓలేటి సత్యనారాయణ గారికి, అలాగే దొలకోటి కామేశ్వరరావు గారికి, అలాగే నా మిత్రుడు తలాది శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, మహిళలకు అందరికీ, స్వయం సేవకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులకు కూడా, ఆర్ఎస్ఎస్ అంటే శక్తివంతమైన సమాజాన్ని నిర్మించే యజ్ఞం అది. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో విజయదశమి రోజున పూణే నగరంలో డాక్టర్ కేశవరావు కేశవ బాలరాం హెగ్డే వారు స్థాపించారు. ముఖ్యంగా దీని ప్రధాన ఉద్దేశం దేశభక్తిని నింపడం, సమాజాన్ని ఏకతాటి మీద తీసుకురావాలని ముఖ్య ఉద్దేశం. ఆ రోజుల్లో మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు అంటే మనకి బ్రిటిష్ పరిపాలన జరుగుతుంది. బ్రిటిష్ వారి మరి బానిస సంఖ్యలను నలిగిపోతున్నప్పుడు శక్తివంతమైన యువతని మరి ముందుకు నడిపించడానికి సంస్థ నిర్మించారు.
అదేవిధంగా ఆ రోజు మరి మనం చూసుకున్నట్లయితే ఈ సమాజం ప్రాంతాల వారీగా చాలా బలహీ బలహీనతల మధ్యన, కులాల మధ్య, మతాల మధ్య నలిగిపోతున్న పరిస్థితుల్లో మరి యువతని అందరినీ కూడా చైతన్యపరిచి ఈ దేశాన్ని మరి దేశ భారతీయతను, అంటే మనం చాలామంది అంటారు హిందూ మతం కాదండి, హిందూ ధర్మం. మన క్రిస్టియన్ మతం అలాగే ముస్లిం మతం ఉంటుంది, కానీ హిందూ అనేది ఒక ధర్మం, సనాతన ధర్మం అది. దాన్ని మనందరం కూడా మన వారసత్వంగా వచ్చిన సంపదని మరి నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన ఇంట్లో ఏదైనా పిల్లలకి ఇబ్బంది వస్తే తల్లిదండ్రులు అని చూస్తాం మనం. అదేవిధంగా గ్రామానికి ఇబ్బంది వస్తే గ్రామ పెద్దలు కానీ సర్పంచులు చూస్తాం. మరి దేశానికి మనకి ఇబ్బంది వచ్చింటే మనం చూద్దాం, పాకిస్తాన్ వల్ల కానీ చైనా వల్ల కానీ ముప్పు వస్తే మనకి శక్తివంతమైన సైన్యం ఉంది, లేకపోతే ఎయిర్ ఫోర్స్ ఉన్నది, నేవల్ యుద్ధ నౌకలు ఉన్నాయంటాం. కానీ ఈరోజు మనందరం కూడా మన దేశానికి ఏ ఇబ్బంది వచ్చినా మోడీ ఉన్నారంటున్నారు అందరూ. ఈరోజు మన అమెరికాతో వాణిజ్య ఇబ్బందులు వచ్చినాయి, ఎవరూ కూడా భయపడలేదు. ఏంటంటే ఓన్లీ ఒక రీజన్, మోడీ ఉన్నాడు మాకు అంటున్నారు. అంటే మోడీ భావాలతో వచ్చిన వ్యక్తి. అంటే ఆర్ఎస్ఎస్ అనే అంటే వ్యక్తి కంటే దేశం ముందు అనే ఒక మంచి మెసేజ్ని నింపే ఒక భావజాలం ఉన్న సంస్థ అది. ఈరోజు ఆర్ఎస్ఎస్ అంటే భారతీయతను కానీ తీసుకెళ్ళడమే కాదు, ఈ దేశంలో ఎక్కడ ఏ ఇబ్బంది మనకి వైపరీత్యాలు వచ్చినా కూడా, ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఈరోజు ఈ ఏదైతే ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ముందుంటున్నారు, చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ అంటే ఒక సంస్థ కాదు, మన భారతదేశ ఆత్మని మేల్కొల్పే ఒక శక్తి. ప్రతి భారతీయుడు దేశభక్తి, క్రమశిక్షణ, సేవ అలవరుచుకున్నట్లయితే భారతదేశాన్ని ప్రపంచంలోనే శక్తివంతమైన దేశంగా మనం నిలపవచ్చు అనే సిద్ధాంతంతో ఈ ఆర్ఎస్ఎస్ ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరింత గొప్ప మెసేజ్ ఇవ్వడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం, దాంట్లో కూడా నన్ను భాగస్వామ్యం చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.